Preview.
ఓట్లు దండుకునేందుకు టిడిపి నాయకులు బడేటి చంటి చీప్ ట్రిక్స్ ఉపయోగిస్తున్నారని వైసీపీ ఏలూరు నగర అధ్యక్షులు, ఇడా చైర్మన్ బొద్దాని శ్రీనివాస్ ఆరోపించారు. ఏలూరు నగరంలోని రోడ్లు, డ్రైన్ల నిర్మాణ పనులకు మాజీ ఉప ముఖ్యమంత్రి, ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ల నాని ఇటీవల శంకుస్థాపనలు చేశారు. ఇవి శంకుస్థాపనలకే పరిమితమయ్యాయని, పనులు జరగడం లేదని టీడీపీ ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బడేటి చంటి ఆరోపించడంపై వైసీపీ శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేశారు. పనులు జరుగుతున్న ప్రాంతాలను కార్పొరేటర్లు సబ్బన్న శ్రీనివాస్, సుంకర చంద్రశేఖర్, వంకదారు ప్రవీణ్, వైసీపీ నాయకులు లంకపల్లి గణేష్, మోటమర్రి సదానందం, వైఎన్వి శివరాం తదితరులతో కలిసి బొద్దాని శ్రీనివాస్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కోట్లాది రూపాయలు వెచ్చించి ప్రజలకు కావలసిన అన్ని మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నామని, పనులు శరవేగంగా జరుగుతున్నాయని చెప్పారు. నగరంలో జరుగుతున్న అభివృద్ధి పనులు కనిపించడం లేదా అని బడేటి చంటిని ప్రశ్నించారు. శంకుస్థాపన చేసిన పనులన్నీ నెలాఖరు నాటికి పూర్తవుతాయని తెలిపారు.
సంవత్సరాలు బట్టి మీరు ఇబ్బంది పడుతున్నారు.
మరి ఏలూరు నగర ప్రజలందరికీ కూడా మరి నమస్కారం తెలియజేస్తున్నాం. మరి ఏలూరులో మన మాజీ డిప్యూటీ సీఎం గౌరవనీయులు పెద్దలు ఏలూరు శాసనసభ్యులు శ్రీ ఆళ్ళ నాని గారు మరి జగన్మోహన్ రెడ్డి గారిని మరి అడిగి మరి ఏలూరు అభివృద్ధి పదంలో మరి ఎలక్షన్ రాబోతుంది కాబట్టి ఇంకా నిధులు ఎక్స్ట్రా నిధులు తీసుకురావడానికి ఆయన ప్రయత్నంగా చేసి మరి ఈ రోజున గడప గడపకి మరి కార్యక్రమాల్లో భాగంగా నిధులు మరి ముప్పై కోట్ల రూపాయలు గ్రాంట్ రిలీజ్ చేయడం జరిగింది. అట్లాగే మరి ఆర్అండ్బి రోడ్లు కూడా ఇంచుమించుగా ఏలూరులో ఉన్న పురవీధులైనటువంటి మెయిన్ ఇంపార్టెంట్ ఆర్అండ్బి రోడ్లన్నింటిలో కూడా రెండు కోట్ల డెబ్బై లక్షల వరకు కూడా మరి రిలీజ్ చేయడం జరిగింది. మరి అట్లాగే మరి జనరల్ ఫండ్ నుంచి కూడా మున్సిపల్ గ్రాంట్ నుంచి మన జనరల్ ఫండ్ నుంచి కూడా ఇంచుమించుగా పదకొండు కోట్ల రూపాయలు మరి రిలీజ్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మా ప్రియతమ నాయకుడు మరి ఆళ్ళ నాని గారు ఏలూరులో ఉన్నటువంటి యాభై డివిజన్లో ప్రతి డివిజన్కి వెళ్ళి మరి అక్కడ ఉన్న పేదవాళ్ళు మధ్యతరగతి కుటుంబాలు నివసిస్తున్నటువంటి ప్రాంతంలో గతంలో ప్రభుత్వంలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో వేయలేని అప్పటి ఇప్పటి వరకు వేయని వేయనటువంటి రోడ్లని మరి శంకుస్థాపన చేసి వర్కులు ప్రారంభిస్తే ఈ రోజున తెలుగుదేశం పార్టీ వాళ్ళు నాయకులు మరి మరి బడేటి చంటి గారు మరి ప్రతి ఒక్క ప్రాంతానికి కొన్ని కొన్ని ప్రాంతాలకు వెళ్ళి అక్కడ శిలాఫలకాల కాడ మా నాయకుడు మరి శంకుస్థాపన ప్రారంభోత్సవం చేసినటువంటి శిలాఫలకాల కాడికి వెళ్ళి మరి వైఎస్ఆర్ పార్టీ నాయకులు మరి శంకుస్థాపనకి పరిమితం, మరి ఎటువంటి వర్క్ చేయట్లేదని మరి కళ్ళు లేని మాటలు మాట్లాడుతున్నారు. ఎందుకంటే కళ్ళుండి కూడా కళ్ళు లేని మాటలు దయచేసి ఒకసారి ఆలోచించండి. మరి మేమందరం కూడా ఈ రోజున మరి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరం కూడా ఏలూరులో ఎక్కడైతే మరి నాని గారు శంకుస్థాపన చేశారో మరి అటన్నింటిని కూడా ఈ రోజున మరి మీడియా సోదరులను తీసుకెళ్ళి మరి అన్నింటిని కూడా పరిశీలిస్తే ఎక్కడికక్కడ ప్రతి డివిజన్లో కూడా వర్కులు ఆయన అయితే ఎప్పుడైతే శంకుస్థాపన చేశారో ఈ వారం పది రోజుల నుంచి మరి అయిన మరుక్షణం నుంచి కూడా ప్రతి ప్రాంతం రోడ్లు మరి డ్రైన్లు వేయడం జరుగుతుంది. ఉన్నది ఉన్నట్టు మాట్లాడండి, లేనిది లేనట్టుగా మాట్లాడండి, అంతే తప్ప ఎలక్షన్కి రెండు నెలలు వస్తుందని చెప్పి ప్రజల దగ్గరికి వెళ్ళి లేనిపోని మాటలు చెప్పడం ప్రజలందరూ కూడా మీ యొక్క మీ యొక్క స్థాయి ఏంటో దిగజారుడు అయిపోతుంది. కాబట్టి మరి నాని గారు ఈ రోజున ఈ ఐదు సంవత్సరాల్లో ఏలూరు నగరంలో ప్రతి ప్రాంతంలో మరి లైట్లు సెంట్రల్ లైటింగ్ వేశారు, రోడ్లు వైండింగ్ చేశారు, ప్రజలందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా సరే తెలుగుదేశం పార్టీ వాళ్ళు బుద్ధి తెచ్చుకోవాల్సిందిగా మీ అందరూ హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
గడప గడపకి మన ప్రభుత్వం అనే కార్యక్రమంలో గౌరవ మాజీ డిప్యూటీ సీఎం గారు, ఏలూరు శాసనసభ్యులైనటువంటి ఆళ్ల నాని గారు మరి గడప గడపకి తిరిగి ప్రతి సందు కూడా తిరిగి ఏ అయితే సందుల్లో రోడ్లు లేవో, డ్రైన్లు లేవో ఇవన్నీ కూడా స్థానికులను అడిగి ఇటీవల కాలంలోనే పెద్ద ఎత్తున ముప్పై కోట్ల రూపాయలు మరి సీఎం గారి నుండి, అలాగే పదిహేను కోట్ల రూపాయలు మన మున్సిపాలిటీ నుండి దాదాపుగా యాభై కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చి ఈ వార్డులో యాభై డివిజన్లో శంకుస్థాపనలు చేయడం మనందరికీ తెలిసిన విషయం. మరి శంకుస్థాపన చేసిన తర్వాత నెల రోజుల లోపుగానే ఈ రోడ్లన్నీ స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఈ కాలం ఈ మధ్య రోజు ఈ నాలుగు రోజుల క్రితం టీడీపీ నాయకులు కానివ్వండి, జనసేన నాయకులు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ప్రజలు తిరగిన సమయంలో ఎక్కడైతే గౌరవ డిప్యూటీ సీఎం గారు శంకుస్థాపన చేశారో ఆ శిల్ప ఆ శిలాఫలకాల దగ్గరికి వచ్చి ఫోటోలు దిగి మీరు శిలాఫలకాల వరకే మీ పనులు సాగట్లేదని చెప్పి వాళ్ళు దొంగ మాటలు చెప్తా ఉన్నారు. మరి మరి మీ కళ్ళు ఉన్నాయా లేవా అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు మేము ప్రతి వార్డుకి వెళ్ళి ఈ మిషనరీ అంతా మరి మీ మీడియా మిత్రులందరూ చూశారు వర్కులు ఎలా జరుగుతున్నాయో. ఒక్క నా ఆరో డివిజన్ కానివ్వండి, ఏడు ఎనిమిది తొమ్మిది డివిజన్లు కలిపి ఒక కోటి పది లక్షలు ఇచ్చారు. అంటే దాదాపుగా ఈ తూర్పీ సెంటర్లో ఆయన శంకుస్థాపన చేసిన పదిహేను రోజుల్లోనే ఈ కోటి పది లక్షల రూపాయలు వర్కులు జరుగుతూ ఉన్నాయి. అంతేకాదు, మాదేపల్లి రోడ్డు ఇందిరమ్మ కాలనీలో బాగా స్లమ్ ఏరియా, దానికి కూడా ఆర్ఎంబి గ్యాండ్ నుంచి దాదాపుగా కోటి యాభై లక్షలు తీసుకొచ్చి ఇవాళ వర్క్ జరుగుతూ ఉంది. మీ కళ్ళుంటే కనుక వచ్చి చూస్తే బాగుంటుందని మరి మీడియా మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తా ఉన్నా.
పది కోట్లు పన్నెండు కోట్ల దాకా వర్కులు చేయటం జరిగింది. దానివల్ల ప్రజలు ఎంతో సంతోషంగా ఈ అభివృద్ధిని చూసి ఆనందపడుతున్న ఈ తరుణంలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రెండో విడతగా ఇంకొక ఇరవై లక్షల రూపాయలు సచివాలయానికి చొప్పున ఇంకో పదహారు కోట్లు ఇవ్వటం జరిగింది. అవి కూడా కాంట్రాక్ట్ కార్ప మన ఏలూరు కార్పొరేషన్ ద్వారా కలెక్టర్ గారి శాంక్షన్ కూడా అయిపోయి వచ్చినాయి. దాని నిమిత్తం మొన్న మన ఏలూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు శంకుస్థాపన కూడా జర చేయటం జరిగింది. చేసిన వెంటనే ఒక పది పదిహేను రోజుల్లో వర్కులు కూడా మా కాంట్రాక్టులు అందరూ కూడా మొదలు పెడతాం జరిగింది. ఈ వర్కులన్నీ కూడా చాలా స్పీడ్గా స్పందించి వర్కులు జరుగుతున్నాయి. ఇంత అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్న ఈ తరుణంలో సంతోషించాల్సింది పోయి ఈ ఎలక్షన్ ముందు కావాలని చెప్పి దుష్ప్రచారం చేస్తున్న ఈ తెలుగుదేశం పార్టీని మేము సమూలంగా వ్యతిరేకిస్తూ రాబోయే రోజుల్లో వాళ్ళని ప్రజలు కూడా గుర్తించి తరిమి తరిమి కొడతారని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మా పార్టీకి, అందరు మా నాయకులకి అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఇవాళ తెలుగుదేశం నాయకులకు కానీ జనసేన నాయకులకు కానీ అభివృద్ధిపై పోరాటం కన్నా వారి పదవులపై ఆరాటం, పదవీకాంక్షపై ఆరాటం ఎక్కువైంది. ఈ ఆరాటంలో భాగంగా ఏదైతే మా ఆళ్ళ నాని గారు, ఏలూరు నగర ఎమ్మెల్యే గారు ఏ అయితే రోడ్ల నిమిత్తం, అభివృద్ధి పనుల నిమిత్తం శంకుస్థాపనలు చేశారో అవన్నీ కూడా అతి త్వరగా మరి కార్యక్రమాలు చేపట్టి రోడ్లు వేస్తుంటే, ఈ డ్రైన్లు కడుతుంటే మరి ఈ విధంగా అసత్య ఆరోపణలు చేయటం మీకు తగదని తెలియజేసుకుంటూ, మీరు నూరా తాటి మెట్ట అని తెలియజేసుకుంటూ, మీరు ఇలాగే అసత్య ప్రచారాలు చేస్తే ప్రజలు అతి త్వరగా మిమ్మల్ని తరి తరిమే రోజు దగ్గరకు వస్తుందని తెలియజేస్తున్నాం.
ఏలూరు నియోజకవర్గ అభివృద్ధి అనేది శ్రీ ఆళ్ళ నాని గారితో మొదలైంది. ఏలూరు ప్రజలు తమ్మిలేరు పొంగినప్పుడు కడుపు చేత పట్టుకుని వరద పాలిత ప్రాంతాల్లో, వరద పాలిత శిబిరాలకు వెళ్ళి తలదాచుకునే పరిస్థితి నుంచి ఈ రోజున మాకు శాశ్వత పరిష్కారం చూసిన ఆ ఏకైక నాయకుడు శ్రీ ఆళ్ళ నాని గారు. ఈ రోజున బడేటి చంటి గారు మాట్లాడుతున్న చూస్తుంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే నిరుపేదలకి అందవలసింది నేరుగా అందేలాగా జగన్మోహన్ రెడ్డి గారు, శ్రీ ఆళ్ళ నాని గారు పరిపాలన సాగిస్తుంటే ఏలూరులో ముప్పై మూడు వేల మందికి ఇళ్ల పట్టాలు అందించిన నాయకుడు శ్రీ ఆళ్ళ నాని గారు. అధిష్టానాన్ని ఒప్పించి మరి తీసుకొచ్చిన నాయకుడు శ్రీ ఆళ్ళ నాని గారు. అలాంటి మనిషి అభివృద్ధి గురించి మాట్లాడే అర్హత ఏ ఒక్కరికి లేదు. ఈ రోజున ఏటినే నమ్ముకున్న కూటికి గతి లేని నిరుపేదలకి ఇళ్ల పట్టాలు అందజేసిన నాయకుడు శ్రీ ఆళ్ళ నాని గారు. ఖబర్దార్ టీడీపీ కానీ జనసేనకు కానీ చెప్పేది ఒకటి, అభివృద్ధి పేదలకు జరిగే సంక్షేమం చూసి ఓర్వలేక మీరు మాట్లాడే ప్రతి మాటకే ప్రజలు ఓటుతో చెప్పుతో కొట్టినట్టు కొడతారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటారు.